మరొకసారి కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని నాకు రెండు లక్షల ఇరవై రెండు వేల చిల్లర ఓట్లేసి మరొకసారి ప్రూవ్ చేయడం జరిగింది. ఎన్నో సర్వే సంస్థలు, ఎన్నో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, వివిధ రకాల ప్రచారాలతో ఈ సీట్ని ఎప్పుడు కూడా నష్టపోతుందని చెప్పి చాలాసార్లు ప్రచారం చేసి కార్యకర్తలను ఇబ్బందికర వాతావరణం తీసుకుపోయినా కార్యకర్తలు ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కోల్పోలేదు. ముఖ్యంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అబ్జర్వర్గా, ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యవహరించినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు మరియు మిగతా మిగతా ఆరుగురు ఎమ్మెల్యేలు జనగాం నుంచి మొదలు పెడితే ఇబ్రహీంపట్నం దాకా అందరూ కూడా ఒక అన్న తమ్ముళ్లాగా మేము కష్టపడి మా కార్యకర్తలు ఒక కుటుంబ సభ్యులు ఒక బలగంలాగా మేము ఉండి ఈ రోజు ఇంత మార్జిన్ తీసుకుని రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఒకటో తారీఖు సాయంత్రం జరిగినటువంటి సర్వేలలో గుజరాత్ గుజరాత్ మోడల్ అంటే గుజరాత్ దొంగలు సెన్సెక్స్ ని పెంచి తప్పుడు రిజల్ట్లు తీసుకురావాలని చెప్పి మీడియా సంస్థల మీద భారతదేశ వ్యాప్తంగా కూడా సర్వేలను ఎగ్జాజరేటెడ్ గా చేసి దాన్ని ప్రజలను మోసం చేసి సెన్సెక్స్ ని భారీ ఎత్తున పెంచి ఈ రోజు కుంభకోణానికి ఇరవై లక్షల కోట్లు ఆర్థిక నష్టం జరిగింది భారతదేశంలో. ఈ యొక్క ఎగ్జాజరేటెడ్ ఫిగర్స్ కేవలం ఒక వ్యాపార మోడలే. పదే పదే ఆ సర్వేలు తప్పు అని చెప్పడం జరిగింది మా రాహుల్ గాంధీ గారు. ఈ రోజు అదే విధంగా ప్రజలు ఒక తీర్పునిచ్చిర్రు, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం చేసిర్రు. ఈ రోజు భారతదేశంలో అబ్కి బార్ చార్ సౌ అని చెప్పి ఏదైతే మ్యానిపులేషన్ చేద్దామనుకున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మంచి గుణపాఠం చెప్పిర్రు. ప్రజలకు ఎవరైనా విశ్వగురువు అని కాదు, ఎవరు కాదు, అందరూ ప్రజలకు ఎవరైతే ప్రజల కష్ట సుఖాలు ప్రజల కోసం పనిచేసే నాయకత్వాన్ని కోలుకుంటారు తప్ప ప్రతిసారి మాటలు చెప్పి కులమతాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి విధంగా సెక్యులర్ పదాన్నే తుడిచిపెట్టే విధంగా చేసినటువంటి బీజేపీ పార్టీకి పెద్ద చెంపపెట్టు. ఇకపోతే ముఖ్యంగా మన తెలంగాణ విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ ఆత్మ గౌరవాన్ని బీజేపీకి తాకట్టు పెట్టింది. ఈ రోజు బీజే బీఆర్ఎస్ లో ఉండాల్సినటువంటి కార్యకర్తల పరిస్థితి ఏందో అర్థం కాని పరిస్థితికి కేసీఆర్ తీసుకొచ్చిండు. బిడ్డను జైలు నుంచి విడుదల చేయించనికే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను రోడ్డు మీద వదిలేస్తే దిక్కుతోలకగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కొంతమంది పోయి బీజేపీకి ఓటేసే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఒక్క సీటు కూడా రాని బీఆర్ఎస్ పార్టీ రోజు పొద్దున్న లేస్తే రోడ్ల మీద వచ్చి కాంగ్రెస్ పార్టీని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. పదేళ్ల పాలన నుంచే తరిమి కొట్టిన మిమ్మల్ని ఈ రోజు మీకు అక్కడ చిత్తశుద్ధి లేదు, ఈ రోజు పార్టీని కాపాడుకునే ప్రయత్నం లేదు. సొల్లు కబుర్లు మాట్లాడుకుంటూ మా రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి పథకాల మీద తప్పుడు ప్రచారం చేసినా ఈ రోజు ప్రజలు నమ్మలేదు. మిమ్మల్ని మీ కార్యకర్తలు పాపం మిమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి కార్యకర్తల్ని కూడా మీరు తీసుకుపోయి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. రానున్న రోజుల బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు శూన్యం అని చెప్తున్నా. బీజేపీ కూడా ఈ రోజున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఓట్లు తీసుకోగలిగింది. కానీ రానున్న లోకల్ బాడీ ఎన్నికలల్లా, ఈ రెండు మూడు నెలల్లో వచ్చే లోకల్ బాడీ ఎన్నికలల్లా ఇటు బీజేపీని, బీఆర్ఎస్ రెండు శూన్యం చేస్తామని తెలియజేస్తున్నాం.
Thank you.